శ్రీకాళహస్తినియోజకవర్గం ఏర్పేడు మండలంలో పవిత్రారెడ్డి వైకాపా తరఫున ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మర్రిమంద గ్రామ ప్రజలు పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. 2024 సార్వత్రిక ఎన్నికల సందర్భంగా సోమవారం శ్రీకాళహస్తినియోజకవర్గం ఏర్పేడు మండలం మర్రిమంద గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తూ సమరశంఖాన్ని పూరించి ఢంకా మోగించారు. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్రారెడ్డి. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏర్పేడు మండలం మర్రిమంద గ్రామంలో ప్రతి గడపలో జగనన్న పథకాల ద్వారా లబ్ధి పొందిన లబ్ధిదారులతో మమేకమవుతూ తాము గెలిచినప్పటి నుండి అనునిత్యం ప్రజాసేవలో తరిస్తూ కరోనా కష్టకాలంలో అండగా నిలిచిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి ఆశీర్వాదాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. ముందుగా శ్రీ పవిత్రారెడ్డికి మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు క్రేన్తో గజమాల వేసి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఏర్పేడు మండల ఇన్ఛార్జ్ గున్నేరి కిషోర్ రెడ్డి, మండలాధ్యక్షులు Ramanaiah Yadav, ZPTC Tirumalaiah, cooption member Battisetti, sarpanch Sudheer, Mastan, Gopi తదితరులు పాల్గొన్నారు.
ఇంటింటికి ప్రచారం చేయటం జరుగుతుంది. ప్రతి ఇంటికి మా నాన్నగారికి ఇంకొక అవకాశం ఇమ్మని చెప్పి అడగటం జరుగుతుంది. జగనన్న సంక్షేమ పథకాలు వాళ్ళకి అందుతాయని వాళ్ళకి సంతోషంతో చెప్తున్నారు. ఇంకా కొన్ని ఏదైనా టెక్నికల్ ఇష్యూస్తో ఏదైనా ఆగిపోతుంటే అవి కూడా మేము రెక్టిఫై చేస్తామని మాటిస్తూ, ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే స్పాట్లో అవి సాల్వ్ చేస్తూ మేము ఓట్లు అడుగుతున్నాము. జనాలు అందరూ చాలా చాలా ఆప్యాయతంగా మమ్మల్ని ఇంటికి స్వాగతించి వాళ్ళు ఈసారి కూడా మీ నాన్నగారికే వేస్తామని చాలా మంది చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మా నాయకులు, కార్యకర్తలు మస్తానన్న కావచ్చు, సుధీర్ అన్న కావచ్చు, గోపన్న కావచ్చు, ನಮ್ಮ మండల స్థాయి నాయకులు అందరూ ప్రతి ఒక్కరు ఈరోజు మా మర్రిమంద గ్రామంలో భారీ ఎత్తున పిలుపు పిలిచారు మమ్మల్ని. చాలా ఆనందంగా ఉంది. లాస్ట్ టైం కూడా ఏర్పేడు మండలంలో మర్రిమందలోనే స్టార్ట్ చేసాము. ఈసారి కూడా అదే సెంటిమెంట్తో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. నేను ప్రతి ఒక్కరిని మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఒక్కసారి జనాలందరూ ఆలోచించండి, గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది. జగనన్న వచ్చినాక ప్రతి ఒక్కరికి సమాన న్యాయం చేస్తున్నారు, ఎవరికి ద్రోహం చేయలేదు. ఆయన ఒకటే చెప్తున్నాడు, నాకు ఓటు వేయకపోయినా పర్వాలేదు, నేను చేసిన పని మీకు నచ్చితేనే నాకు ఓటేయండి అని చెప్పి సందర్భం ఎన్నోసార్లు ఉన్నాయి. ఆయన అన్నాడు, నాకు ఓటేయలేదని వాళ్ళకి స్కీమ్ ఆపండి, నాకు ఓటేయలేదని వాళ్ళకి ఇది చేయకండి, ఎవరైనా సరే సమానంగా చూడండి, వాళ్ళు అర్హులైతే ప్రతి ఒక్క స్కీము వాళ్ళకి అందజేయమని చెప్పినారు.